సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దిలాల్పూర్ గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్. అనంతరం వారు మాట్లాడుతూ దిలార్పూర్ గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఆ దేవుని దీవెనలు ఉమ్మడి మెదక్ ప్రజలపై ఉండాలని అన్నారు. వేద పాఠశాలలో కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో మరి దిలాల్పూర్ గ్రామంలో మరి ఇవాళ లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకోవడానికి మరి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మరి వేద పాఠశాలలో ఇవాళ మరి ప్రత్యేకమైన కార్యక్రమం కూడా మరి చేపడతా ఉన్నారు. మరి అలాగే మరి దేవుణ్ణి దర్శించుకొని మరి ఆ దేవుడి ఆశీర్వాదం, ఆ దేవుడి అనుగ్రహం మరి ఉమ్మడి మెదక్ జిల్లా మొత్తం ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజల మీద కూడా మరి ఉండాలని చెప్పి ఉంటుందని చెప్పి మరి కోరుకుంటూ thank you thank you very much. ప్రశ్నలు ఉంటాయి.